ఎంతో టేస్టీగా ఉండే వామ్ రైస్ రెడీ. దీనిని వారానికి రెండుసార్లు పిల్లలకు చేసి పెడితే చాలా బాగా తింటారండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. చేయడానికి స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వాము, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళను కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్లు ఆవాలు, ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం పోపులు అవన్నీ కలిసేంత వరకు కలిపేసుకున్న తర్వాత.